రంజాన్ మంత్ స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది కదా. ఎంతమంది మన విజయవాడలో పంజా సెంటర్కి వెళ్ళారో కామెంట్ చేయండి హలీం తినడం కోసం. నేనైతే చాలా డేస్కి వచ్చాను. రంజాన్ మంత్ స్టార్ట్ అయిన చాలా రోజులకి వచ్చాను జానుని తీసుకొని. చాలా క్రౌడ్గా ఉంటుందని చాలా ఎర్లీగానే వచ్చేసాం మేము స్టార్టింగే. లేదంటే చాలా క్రౌడ్గా ఉండి జాను ఇబ్బంది పడుతుందని చెప్పి తొందరగా వచ్చాము. జాను పిలక చాలా కొబ్బరి చెట్టులాగా భలే ఉంది కదా. జాను ఎందుకంత వింతగా చూస్తుందో చెప్పనా? మా అమ్మే తిండిబోతు అనుకున్నా, ఇక్కడ చాలా మంది మా అమ్మ కన్నా ఎక్కువ తిండిబోతున్నారు, అందరూ తినేస్తున్నారు అని చూస్తుంది. నేను వీడియో తీసుకునే పనిలో ఉంటే మా హస్బెండ్ అయితే రాగానే హలీం అయితే చెప్పారు. నాకు హలీం అంతగా ఇష్టం ఉండదు, నేను అంత పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను. మా ఆయన కోసమే చెప్పాను హలీము, మా ఆయన కొంచెం ఇష్టంగా తింటారు. దాని తర్వాత ఆలోచించుకుంటూ ఉన్నాం ఏం చెప్పాలి అని. ఇక్కడ ఎక్కువ ఎవరు ఏం తింటున్నారో అబ్జర్వ్ చేసి అవి చెప్తున్నాం అనమాట. లాస్ట్ టైం కూడా ఇవే తిన్నాము, లాస్ట్ ఇయర్ కూడా. కాకపోతే ఇంకా ఏమన్నా తింటున్నారని చూస్తే ఎక్కువ కూడా ఈ దమ్ చికెన్ అండ్ పుల్కా తింటున్నారు, అవి చెప్పాం. అవి తింటూ ఆలోచించుకుంటూ ఈ ఫుల్ జాయింట్ ఒకటి చెప్పామన్నమాట. ఫుల్ జాయింట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం మర్చిపోకుండా ట్రై చేయండి ఇది. దాని తర్వాత అయితే మటన్ బిర్యానీ చెప్పాము. లాస్ట్ టైం మటన్ బిర్యానీ బాగుందని చెప్పి ఈసారి కూడా మటన్ బిర్యానీ చెప్పా. ఎందుకో నాకు ఈసారి అంత బాగా అనిపించలా. కడుపా చెరువా అది అన్నీ తింటున్నాను అనుకోమాకండి, అన్నీ కొంచెం కొంచెం లైట్ లైట్గానే అనిపించాయి మాకు. మేము ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలే, ఇదే తినడం, అందుకని అంత తింటున్నాం. దిష్టి పెట్టమాకండి ప్లీజ్. ఇంతకీ ఈ పంజా సెంటర్లో ఈ ZNSM haleem biryani కాకుండా ఇంకెక్కడేం బాగుంటాయో చెప్పండి. ఖచ్చితంగా మనం రంజాన్ మంత్ అయిపోయేలోపు అక్కడికి కూడా వెళ్ళి బ్రేక్ ఇచ్చేసి వీడియో అప్లోడ్ చేస్తా.